ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన దర్శి ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.
SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. చంద్రబాబు నాయుడు ఏనాడు ప్రజల బాగోగులు పట్టించుకోలేదని, అందుకే పొత్తులతో ఎన్నికలకు వచ్చారని దర్శి నియోజకవర్గ వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి విమర్శించారు. మంగళవారం ఆయన దర్శి మండలంలోని మారెడ్డిపల్లె, చందలూరు, తుమ్మెదలపాడు, బట్టువారిపల్లె, పులిమివారిపల్లె గ్రామాల్లో మన ఊరికి మనసివన్న కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా buchepalli మాట్లాడుతూ సంక్షేమ ఫలాలే వైకాపా బలమని, అందుకే ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తున్నామని పేర్కొన్నారు. నియోజకవర్గంలో తన తండ్రి హయాంలో చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు గుర్తు చేశారు. సీఎం జగన్ పాలనలో గ్రామ స్వరూపాలే మారాయని తెలిపారు. వాలంటీర్ల ద్వారా ప్రజల ఇంటి వద్దకే పాలన తెచ్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్దని buchepalli పేర్కొన్నారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ మాట్లాడుతూ ఎన్నికల్లో తన కుమారుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.